ఆయన ఎందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రము రెండవ కొరంథి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం ఓటమిలాగా కనిపించిన పరిస్థితుల్లో దేవుడు ఘన విజయాలను ఇస్తాడు చాలాసార్లు శత్రువు కొంతకాలం చేయిస్తాడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడు కానీ మధ్యలో కలిగించుకుని శత్రు పాడు చేసి అతనికి అందుబాటులో ఉన్న విజయాన్ని లాగేసుకుంటాడు దుష్టుల మార్గాన్ని దేవుడు తలకిందులు చేస్తాడని బైబిల్లో రాసి ఉన్నట్లు ఇది జరుగుతుంది ఆ తరువాత మనకు దొరికే ఘన విజయం అంతకుముందు శత్రువుది పైచేయిగా ఉండకపోయినట్టయితే అంత ఘనంగా కనిపించేదే కాదు ముగ్గురు యోధా యువకుల్ని మండుతున్న అగ్నిగుండంలోనికి పడేసిన కథ మనకు తెలుసు కదా ఇక్కడ శత్రువు గెలిచినట్టే ముందనిపించింది సజీవుడైన దేవుని సేవకులు భయంకరమైన అపజయాన్ని ఎదుర్కోబోతున్నట్లుగా అనిపించింది మనకు కూడా ఎన్నో పరిస్థితుల్లో మనం ఓడిపోయినట్టు శత్రువు గెలిచినట్టు అనిపిస్తుంది ఆ యూదులను మంటల్లోనికి విసిరేసిన పగవాళ్ళు ఆనందంగా తొంగి చూస్తారు ఆ యువకులు అగ్నికి ఆహుతైపోతారని అయితే వాళ్ళు అగ్నిగుండంలో హాయిగా పచారులు చేస్తూ ఉండడం చూసి నివ్వరిపోయారు నిబద్ది వాళ్ళని అగ్నిలో నుంచి బయటికి రమ్మని పిలిచాడు వాళ్ళ తల వెంట్రుకలైనా కాలలేదు వాళ్ళ బట్టలకి అగ్నివాసనైనా అంటలేదు ఎందుకంటే ఈ విధమైన ఆశ్చర్యకరమైన రక్షణనిచ్చే దేవుడు మరెవరూ లేరు అపజయంగా అనిపించినది ఉన్నట్టుండి ఘన విజయంగా మారిపోయింది ఈ ముగ్గురు యువకులు ఒకవేళ విశ్వాసాన్ని ధైర్యాన్ని కోల్పోయి దేవుడు మమ్మల్ని ఎందుకు ఈ అగ్నిగుండం పాలు చేయబోతున్నాడు అని గోల పెట్టినట్లయితే వాళ్ళ అగ్నిగుండంలో కాలి మాడి మసైపోయేవాళ్ళేమో దేవుడికి ఏమీ మహిం కలిగేది కాదు ఇప్పుడు నీకేదైనా గొప్ప శోధన ఉన్నప్పుడు దాన్ని నువ్వు పరాజయంగా స్వీకరించవద్దు విశ్వాసంతో అలానే సాగిపోతూ ఉండు నిన్ను విజేతగా నిలబెట్టగల వాని పేరట విజయాన్ని ఆశించు త్వరలోనే ఘన విజయం నీదవుతుంది దేవుడు మనల్ని నడిపించే ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఆయన మన విశ్వాసం బహిర్గతమయ్యే అవకాశాలను కల్పిస్తున్నాడు ఆ విశ్వాసం ద్వారా మనం ఆశీర్వాదకరమైన ఫలితాలను పొంది ఆయనను ప్రస్తుతించాలి